Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. ఈరోజు నవరాత్రుల్లో మూడో రోజు అండి. అన్నపూర్ణాదేవి అవతారం. ఈరోజు అన్నపూర్ణాదేవికి అవతారానికి ఈరోజు నైవేద్యం ఏంటంటే కట్టు పొంగల్ కానీ దద్దోజనం కానీ ఏదై చేసినా పర్వాలా, ఏ అదేనండి.
దద్దోజనం.
ఇదిగో మా ఈరోజు మా పూజ పూజా విధానము, మా పూజ పురు చేసుకున్నది అమ్మవారి దగ్గర ఉంది. శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హరే రామ హరే రామ రామ రామ.
మూడవ శనివారం.
ఈరోజు తలిగ తలిగ మాసం కదా, అంటే పెట్రి పెరటాసి మాసము.
పెరట
ఇది మూడో వారం అండి, వెంకటేశ్వర స్వామికి మూడో వారము. ఇది నవరాత్రులు రెండు కలిసి వస్తాయండి, కలిసి వచ్చింది. ఇది మూడో వారము. మూడో వారం కూడా తులసిమాల వేసుకొని దేవునికి చేసుకున్నామండి. రెండో వారం మేము చేసుకున్నాము, ఇది మూడో వారము. కొబ్బరికాయ చూపించినానా, కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి ఈరోజు. మాకు చాలా సంతోషంగా ఉంది. నాకు సంతోషం అంటే అంతా ఇంత సంతోషం కాదు, పువ్వు వచ్చింది దేవికి. మూడో రోజు చేసుకున్నాం కదా, నవరాత్రులు మూడో రోజు కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి అమ్మవారికి. ఈ విధంగా చేసుకుంటే మనకి మంచిదండి. దేవుడు మనల్ని అనుగ్రహిస్తారు, అనుగ్రహిస్తారు, మనం మంచిగా ఉంటాము. చాలు, మనకి ఉన్నంతలో ఏది ఉన్నా కానీ దాంట్లోనే సంతృప్తిగా ఉండాలండి. ఏది ఉన్నా కానీ దాంట్లోనే సంతృప్తిగా ఉండాలా. సంతృప్తిగా కానీ ఉన్నాం అనుకోండి, దేవుడు మనకు కలగజేస్తాడు. ఉన్నంతలో సంతృప్తి, చాలా సంతృప్తిగా ఉంటాము. ఉన్నంతలో చాలు, చాలా దేవుడు మనల్ని చూస్తున్నారు. కాబట్టి ఉన్నంతలోనే సంస్కృ ఉన్న సంతృప్తిగా ఉండండి.
సంతృప్తి.
ఉంటే మనకి అన్ని విధాలా బాగుంటాయి. ఉన్నంతలోనే, ఇంకా లేనిది కావాలంటే కాదు, ఉన్నంతలో సంతృప్తిగా ఉండండి చాలండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ అంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు, గంట కొడతాం మర్చిపోతున్నారు, షేర్ చేయటం మర్చిపోతున్నారు. మీ వాళ్ళకి షేర్ చేస్తే కొంచెం ముందుకు పోతుంది. నవరాత్రులు కూడా ఎందుకు చూపిస్తున్నామంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కానీ చెప్తే కూడా ఫలితం వస్తుందండి, చెప్తే కూడా ఫలితం వస్తుంది. అందుకని చెప్పి దేవునికి పూజ కూడా చూపిస్తున్నానండి. ఇదేనండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.